ఈరోజు ఈ మాటలు వింటున్న దైవజనమ, మీ ఇంట్లో జరిగిన కొన్ని సంభవాలు బయట తలెత్తుకొని తిరగలేక అవమానంతో ఇంటి లోపటే ఉండి కుమిలి కుమిలి ఒకవేళ ఏడుస్తున్నారేమో. మాకే ఎందుకు ఇలా జరిగింది, మా పిల్లల జీవితాల్లోనే ఎందుకు ఇలా జరిగింది, నా జీవితంలోనే ఎందుకు ఇలా జరిగింది, అయ్యా మీ కొడుకు పలానా కా ఆ మాట అనేలోపే నీ గుండె పగిలిపోయి నలుగురికి చెప్పుకోలేక అవమాన భారంతో కుమిలి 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 ఈ ఆరాధనకు ఒకవేళ దైవ సన్నిధికి వచ్చావేమో. మీ భర్త త్రాగుబోతట కదా, మీ అబ్బాయి పలానా కార్యం చేశాడట కదా, మీ ఇంట్లో మీ అమ్మ ఇదిగో ఇలా చేసిందట కదా అని కొన్ని అవమానకరమైన వార్తలు నీ చెవులతో విని బయటికి రాలేక, ముఖం పది మందికి చూపించుకోలేక, అవమానాన్ని ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక కుమిలి కుమిలి ఇంటి లోపటే ముసుగేసుకొని ఏడుస్తూ ఉంటే, తలదించుకొని దైవ సన్నిధికి వచ్చిన చెల్లి, తలదించుకొని దైవ సన్నిధికి వచ్చిన ఓ అన్నయ్య, యుద్ధశూరుడుకు దేవునిగా దేవుడు నీ ఇంటిలో అడుగుపెట్టి ఎక్కడ తలదించావో అక్కడే నీ తలను నా దేవుడు పైకెత్తునుగాక.